హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండో మీ అమ్మాయి మీ ముందుకు వచ్చేసింది. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక మీరు చూడండి, అద్దెకుండే వాళ్ళు ఇంట్లో ఎలా చేస్తారు ఏంటి, అసలు మనం రిపేర్ చేయించినప్పుడు ఎలా చేయించాలి ఏంటి, చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి కదా, అవి చేయించేటప్పుడు ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూడాలి. నెక్స్ట్ వీడియోలో అది మెన్షన్ చేస్తాను. వీడియో అనేది చూసేసేయండి, రియల్ వాయిస్తో ఉంటుంది, నేను వీడియోలోనే మాట్లాడతాను. ఈ అబ్బాయికి అసలు ఎవరు వర్క్ ఇవ్వకండి, నా మాట వింటం లేదు. నిజం ఇప్పుడు చెప్పు,
Please subscribe my channel.
ఎవరి ఛానల్?
అక్క ఛానల్.
Indianamma vijaya rani. అది కూడా ఛానల్ పేరు కూడా తెలియటంలా. చూడండి ఇక్కడ,
సైజులు తేడా అంతేం లేదు.
ఇది సైజు తేడా అంట, పదహారు వందల యాభై పడిందంట. నేనైతే వాయిస్ ఇవ్వలేక డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నా. చూడండి, ఈ ఇంట్లో బిగిస్తున్నారు, చూశారు కదా ఎలా ఉందో చూడండి.
షింక్.
పైప్ పని చేసేవాళ్ళు సిమెంట్ పని కూడా చేస్తారు కదా,
ఎస్, అందరికి కాదు అది.
కొందరికేనా? ఓకే, ఇల్లు కట్టించుకోవాలనుకున్న వాళ్ళు వీళ్ళని మంచిగా కట్టించుకోండి. పని వాళ్ళు పని చేస్తే పిచ్చుకలు వచ్చి పడేస్తుంది.
కానీ
మధ్యలో కొంచెం వాయిస్ ఇవ్వాల్సింది ఉంది, స్టార్టింగ్ కానీ ఎండింగ్ కానీ చెప్తాను, ఒక సీక్రెట్ చెప్తాను,
ఓకే.
చూస్తూ ఉండండి వీడియో.
స్లాబ్ వర్షాలు స్లాబ్ మీద పడిన నీళ్ళు ఉన్నాయి చూడు, అవి ఫ్లోయింగ్ ఫోర్స్ దీంట్లోకి వస్తాయి. ఇది ఇది కూడా తీస్తే వీలైతే పగలు కూడా కొంచెం పై పైన ఉంది.
ఓకే,
పగలగొట్టుకొని మీరు చూసుకోవాలబ్బా మేనవాళ్ళు ఎవరు పైపులు వేస్తావు కానీ మామూలుగా లెక్క మరి మీరు చూసుకోవాలి.
ఓకే,
అయ్యే పైపులు ఎవరు నీళ్ళు పోతాయా పోవా చూసుకుంటే దాన్ని బట్టి మేము చేస్తాం అంటున్నా.
సరే అన్న, సరే.
పోయామనుకో వాడు సామాన్ తెస్తాడు.
ఎంతకి ఎంత కలపాలి? ఇది కొలత ఉండదా?
కంకరేత్తరండి అబ్బాయి.
కొలతే వేసాం, ఎక్కువ వేస్తున్నాం ఇంకా.
కొలతేనా? చూడండి, ఎక్కువ వేస్తున్నారంటే కొలత అయితే చెప్పడం లేదు, వాళ్ళ సీక్రెట్ అనుకుంటా.
మా తెలీదా?
మన వాళ్ళు ఎవరైనా కింద కామెంట్ సెక్షన్లో రాయండి కొలతలన్నీ, నేను తెలుసుకుంటాను. కూడా వర్క్ సౌండ్ చూసారా, కింద పగిలిపోయింది.
ఊడింది అసలు.
నేను ఆ చూడండి, నా మాట వింటే ఎప్పుడైనా ఎప్పుడైనా బాగుపడతారు, నా మాట వినరు వీళ్ళు.
అవి గట్టిగా లేవు అసలు.
అసలు నా వీడియోనే ఫాలో అవ్వరు, ఓవర్కేదో మాటలు చెప్తూ ఉంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అంట పైగా. చూసారా ఎట్లా వర్క్ ఎవరన్నా చేస్తారా, డబల్ వర్క్ చేసేసారు.
ఎస్, ఉన్నారు.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారు? తీసి పక్కన పెడుతున్నారు. ఏమైంది? నేను ఇవ్వను ఒక సలహా దానికి. అది కట్ చేసి తీసేసి కింద హ్యాంగర్స్ ఉన్నాయి, అవి వేసి బిగించి పడేసేయండి.
ఎందుకు అవసరం లేదు.
లేదు అంటే కింద నుంచి సిమెంట్ రాళ్ళు పెట్టేసి బిగించండి. చూసారా, నేను ఇస్తున్నా ఇక్కడ సలహా. మన యూట్యూబ్ సలహాలు ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది చూడండి. వీళ్ళకి కూడా నేను సలహా ఇస్తున్నా, నన్ను జాబ్లో పెట్టుకోమంటే పెట్టుకోవడంలా. అలా వేస్తే ఉండదు, అవతలది కూడా వెయిట్ అయింది చూడండి కావాలంటే.
అసలు ఇది దీనికి ఇనుము వేయకుండా పెట్టారు అసలు మెయిన్.
ఈయన వేయలేదా?
ఆ ఇనుమేలు వరకు పోసారు అంతే బల్ల.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలని?
దీన్నే కూర్చోబెడతాం ఇంకా.
కింద సిమెంట్ రాళ్ళు పెట్టచ్చు కదా, వెయిట్ మనకు వంగకుండా ఉంటుంది, ఎందుకైనా సేఫ్టీ కదా.
సిమెంట్ రాళ్ళు పెట్టినా మీకు ఇక్కడ ఖాళీ కనపడదుగా.
అంటే అలా అని కాదు కానీ అంటుంది, కొంచెం అడ్డం పెట్టేస్తే రెండు సిమెంట్ రాళ్ళు వేసి వెయిట్ ఉంటుంది కదా. ఇది మేము సరదాగా మాట్లాడుకున్నాం, మీరు వినండి, మీకు కూడా అర్థమవుతుంది. వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం మీరు కూడా సలహాలు ఇవ్వండి ఇలాంటి వాళ్ళకి. ఏం పనులు చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఈరోజు శాలరీ కట్ ఇక్కడ ఫ్రీగా చేస్తున్నారు వర్క్, అవునా?
ఎస్ ఎస్ ఎస్.
వీడియో ఉందా ప్రూఫ్ గుర్తుంచుకోండి. సాయంత్రం అమౌంట్ అడిగితే చెప్తా మీ పని. ఈ వీడియో చూపిస్తా, ఎల్లుండికి ఛానల్కి పెట్టేస్తా, ఈ వీక్లోనే పెట్టేస్తా మీకు చూడండి. ఇది
నాలుగు ఒక్కసారి మనం కట్టింది ఈ పైన బాగలేదుగా, పైన బాగానే ఉందిగా.
పైన బాగానే ఉంది. నేను అబ్బాయి నేను బాలరాజు చేసేటప్పుడు అన్న వెయ్యొద్దు నువ్వు చూసుకో పడుతుందన్నా, కరెక్ట్ నేను అనగానే అది పడింది. చూసావా, అర్థమైపోతుంది అది ఆకారం చూస్తే. వీడియో చేసుకోవడానికి నేను వచ్చాను, వీడియో చేసుకుంటేనే నాకు అర్థమైపోతుంది అంటుంది.
ఏడున్నారు వాళ్ళు సింకు పని చేసేవాళ్ళు?
అక్కడే ఉన్నారు, నేను అది పగల
అయిపోయింది రాజాడా?
గడ్డి పెరగలేదు తెస్తున్నా అది కూడా.
మేస్త్రి ఇంక తెచ్చావా కంకర? ఇది చేస్తారా చేస్తారా ముందు?
పైన అది
నేనా కొద్దిగా పచ్చి
పడదంటే ఇక్కడ పందెం పెట్టేశారు చూడండి. వాళ్ళందరి వీడియోలు చూస్తున్నా, అందరి ఫేసులు కనిపిస్తున్నాయి. వాళ్ళ ఎడిటింగ్ చేసే పని లేకుండా డైరెక్ట్ అటాక్. చూడండి మా ఇంట్లో బిగిస్తే ఎలా ఉందో.
పోయి అసలు అన్నీ ఒకసారి కట్టింది.
ఇప్పుడు నాలుగు స్టేర్లు ఒకేసారి కట్టేశాము. ఆ పైన రెండు మడుగు పగలగొట్టి పడేశారు. ఇవి ఒక్కటి మాది చూడండి ఎలా ఉన్నాయో, మీకు తెలుస్తుంది అద్దెకిస్తే ఎంత బాధ ఉంటుందో ఇల్లు అనేది. ఇంత తర్వాత ఎవరన్నా చేస్తారా?
ఏం చేయాలి
మరి అదెవరు?
తర్వాత? ఆరాలి, అది సెట్ కావాలి.
కానీ అదే సైజులో కనిపిస్తుంది కదా కింద దాని సైజు బిగించాక తేడా ఏమనిపించట్లా. ఇందాక వీడియో తీశాను కదా, దానికి దీనికి ఏమైనా తేడా కనిపిస్తుందని చెప్పండి. ఇది చూడండి ఇక్కడ ఎంత హోల్ పెట్టేశాడు, అది కనిపించలా.
అయిపోయింది.
చూడండి, స్టిక్కర్ పీకితే పాడైద్దంటే ఇప్పుడు పీకకూడదు, వచ్చి పోయే జన్మలోనో వచ్చే జన్మలోనో పీక్కోవాలి. ఇది
అది ఇల్లు గల్లాలు పీక్కుంటే నీట్గా.
ఇల్లు గల్లోళ్ళు ఎవరు ఇక్కడ?
ఇంట్లో ఉండేవాళ్ళు ఇంట్లో అంటే ఆహా బాగుంది నీట్గానే వాళ్ళు తీయాలి.
ఆ ఇల్లు గల్లోళ్ళు పాడు చేస్తే ఏం చేస్తావు నువ్వు? వస్తుంది బిగిస్తావు మళ్ళీ కొత్తది. సరే, ఇదిగోండి వీడియో సాక్ష్యం. ఈ వీడియో పెడతా ఛానల్లో, కొత్తది షింకు బిగిస్తారు.
ఎస్
ఎస్, మనీ మేము రూపాయి ఇయ్యను.
ఎస్
సరే,
నో అబ్జెక్షన్.
విన్నారు కదా, వింటున్నారు కదా. సరే,
అంటే మనీ ఇస్తారు, నో అబ్జెక్షన్.
మనీ ఇవ్వను. అయ్యో, ఇలాంటివి మన ఇంట వంటలు. ఇక్కడ డబ్బులు ఇచ్చేది ఎవరో తెలుసా? ఎవరు ఇచ్చేది, పే చేసేది?
అక్క
అక్క కాదు. ఎవరు పే చేసేది చూడండి, ఈ అబ్బాయి పే చేసేది. నేను రూపాయి ఇవ్వను,
నేను కాదు అక్క.
అక్క ఇవ్వదు. బాగానే ఉందమ్మా, బాగుంది. చూడండి మెస్ మొత్తం వర్క్కి ఎంత అయింది అనేది లాస్ట్ చెప్తాను. వర్క్ అంతా అయిపోయినాక వీడియో చేస్తాను.